గ్రామీణ ప్రాంతాలలో సర్పంచులుగా ఉండి అహర్నిశలు కష్టపడి అభివృద్ధి పనులు చేస్తే ప్రభుత్వం వాటి బిల్లులను చెల్లించడంలో నిర్లక్ష్యం చేస్తుందని సర్పంచులు ఫోరం జేఏసీ జిల్లా అధ్యక్షుడు జోగు లక్ష్మీరాజం అలియాసు సాగర్, జిల్లా ప్రధాన కార్యదర్శి పండాల జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇక గ్రామాల అభివృద్ధికి భార్యల మీద పుస్తేలు తాకట్టు పెట్టి అప్పులు చేశామని, అయినా కూడా ఇప్పటి వరకు బిల్లులు ఇవ్వకపోవడంలో ప్రభుత్వం ఆంతర్యమేమిటో తమకు అర్థం కావడం లేదన్నారు. గ్రామాల్లో అభివృద్ధి పనులకు అప్పులు చేసి పెట్టామని ఇప్పటి వరకు బిల్లులు ఇవ్వలేదన్నారు. దీంతో అప్పుల బాధలు భరించలేక అనేక మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారని ఫోరం ఆవేదన వ్యక్తం చేశారు. అధికారంలో రాకముందు సీఎం రేవంత్ హామీ ఇచ్చిన ఆయన అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా ఇప్పటి వరకు బిల్లుల ఊసెత్తడం లేదన్నారు. మంత్రి సీతక్క ఇటీవల సర్పంచులకు ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిలను త్వరలోనే చెల్లిస్తామని హామీ ఇచ్చారని, దాన్ని అమలు చేసి తమను ఆదుకోవాలన్నారు. లేని పక్షంలో తమ ఆందోళనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో జిల్లాలోని పలు గ్రామాల తాజా మాజీ సర్పంచులు పాల్గొన్నారు.
సర్పంచుల బాధలు మాకు తెలుసు, వారికి బిల్లులు ఇవ్వాల్సి ఉంది, మేము ఇస్తామని చెప్పిన గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి మా సర్పంచులందరి తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అక్క, మీరు మా బాధలు తెలిసిన వారు, మాకు బిల్లులు ఇస్తామన్నారు, కానీ ఒక డేట్ చెప్పండి, పలానా డేటుకు మీ బిల్లులు ఇస్తామని మాకు డేట్ చెప్పండి. ఎందుకంటే మేము కూడా మేము అప్పులు ఇవ్వాల్సిన వారికి మేము ధైర్యంగా చెప్పుకుంటాం, మా మంత్రి సీతక్క గారు మాకు ఇవ్వాల్సిన బిల్లులు ఇస్తారన్నారు, మీరు మీకు చెల్లిస్తాము డబ్బులు అని చెప్పి మేము ధైర్యంగా చెప్పుకుంటాం. అక్క, మాకు ఒక డేట్ చెప్పండి, ఎందుకంటే ఇంకా నష్టం జరగకముందే ఇప్పటికే కొంతమంది సర్పంచులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు, వారి భార్యా పిల్లలు వీధిన పడ్డరు, పరిస్థితి చాలా బాధాకరంగా ఉన్నది. అక్క, ఇంకా నష్టం జరగకముందే, ఇంకా ఏ సర్పంచ్ కూడా ఆత్మహత్య చేసుకోకముందే మీరు తొందరగా బిల్లులు విడుదల చేయండి.
మీకు సీతమ్మ వారంత ఓపిక ఉండవచ్చు, కానీ మా ఓపిక నశించింది. అందుకోసమే మా సోదరులు ఆత్మహత్యలు పాలవుతున్నారు. దయచేసి మేము లక్షలాది రూపాయలు వడ్డీ చెల్లిస్తున్నాం. ఇప్పుడు మా ఆస్తులు మొత్తం పోయే పరిస్థితి ఉంది. మీరు ఇస్తామనడం సంతోషమే, కానీ సరైన తేదీ ప్రకటించకపోవడం శోచనీయం. వెంటనే మీరు సరైన తేదీ ప్రకటించి మాకు రావాల్సిన పన్నెండు వందల కోట్లకు గాను కేవలం ఆరు వందల కోట్లే అంటున్నారు. దీంతో మరొక భయం మా లోపల మొదలైంది. దయచేసి సరైన సమాచారం గ్రామ పంచాయతీల నుండి తీసుకొని ఎంబీ రికార్డులే కాకుండా రసీదుల ద్వారా మేము వివిధ దుకాణాలలో చేసిన అప్పులు గ్రామ పంచాయతీ గురించి పైప్ లైన్లకైతేనేమి, బ్లీచింగ్ పౌడర్ అయితేనేది, ఇతరత్ర మీకు తెలియంది కాదు. ఈ వీటికి ఇంజనీరింగ్ అధికారులు రికార్డు చేయరు. మరి అందుకోసమే మొదటి నుండి గ్రామ పంచాయతీ వ్యవస్థ పుట్టిన నాటి నుండి కూడా రసీదుల ద్వారానే ఈ చిల్లర వస్తువులను తీసుకోవడం జరుగుతుంది.